Hi అండి, welcome to our channel. ఈరోజు మీ ముందుకు మంచి రెసిపీతో వచ్చానండి. ఈ స్నాక్స్ చాలా టేస్టీగా చేయడం కూడా చాలా ఈజీ అండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. మరి ఇవి ఎలా చేయాలో చూద్దాము. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మీకు కావాలంటే మైదా కూడా వాడుకోవచ్చు. ఇందులోనే టేస్ట్ సరిపడా కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి, కొద్దిగా వామును ఇలా నలిపి వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల పిల్లలు తిన్న జీర్ణమవుతుంది తొందరగా. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా వేడి చేసిన నూనెను వేసుకోవాలి. ఈ నూనె ప్లేస్లో మీరు నెయ్యి అయినా వాడుకోవచ్చు, నెయ్యి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు. ఇది వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ముద్దలా అవ్వాలండి. ఇప్పుడు చపాతీ పిండిలాగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వేడి నూనె వేయడం వల్ల గవ్వలు అనేది లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకోసమే మనం వేసుకోవాలి. ఇప్పుడు మనకు చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలన్నమాట. ముందుగానే ఇలా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుంటే గవ్వలు చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని బాల్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర గవ్వలు చేసుకునే మేకర్ ఉంటే దాంతోనైనా చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇలాంటి చిల్లుల గరిటె పైన వేసుకొని చేస్తున్నాను. ఇది చేయడం చాలా ఈజీ అండి. గవ్వల మేకర్ పైన చేస్తే ఎలా వస్తాయో షేపు సేమ్ దీనిపైన చేసినా కూడా అలానే వస్తాయి. నేను చూపిస్తున్న విధంగా చేయాలండి. షేప్ బాగా వస్తుంది కదా గవ్వ, సేమ్ అంతే అన్నీ ఇలానే చేసుకోవాలి. అన్ని గవ్వలు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె వేడెక్కిందో చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా పిండి వేసుకొని ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని గవ్వలన్నీ ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, గవ్వలన్నీ పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతోని నిదానంగా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు అన్నింటినీ నూనెంతా డ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ గవ్వలు, కారం గవ్వలు రెడీ అయిపోయాయి. ఇవి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.